కింద పడుకుని ఉన్నప్పుడు పాము కాటుకు గురయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో దయచేసి ఇక్కడ కొన్ని కార్డ్స్ని ప్రొవైడ్ చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. బాధాకరమైన విషయం ఏంటంటే ఈ రెండు మూడు రోజుల్లో కొన్ని నేను సోషల్ మీడియాలో కానీ కొన్ని పేపర్లో రాశాను, చూడు చదివాను నేను. ఏమని చదివానంటే ముఖ్యమంత్రి గారికి రెసిడెన్షియల్ స్కూల్స్, అంతకుముందు కూడా నేను విన్నాను కూడా, ముఖ్యమంత్రి గారు స్టేట్మెంట్ ఇచ్చారు, రెసిడెన్షియల్ స్కూల్స్ అంత మంచివి కాదు, నేను ఎక్కడో చదివాను, ఏదో పేపర్ ప్రజెంటేషన్ ఇచ్చే ఇచ్చారని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు, రేవంత్ రెడ్డి గారు. ఏం డౌట్ వస్తుందంటే కేసీఆర్ గారు ఆనవాళ్ళు చెడిపోయడానికి రెసిడెన్షియల్ స్కూల్ కూడా మీరు ఏమైనా మూత మూత మూసేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారా అని డౌట్ వస్తూ ఉంది అందరి తల్లిదండ్రులకు కానీ బయట ఉన్న సమాజానికి కానీ అందరికీ కూడా డౌట్ వస్తూ ఉంది. ఏంటి ఇప్పుడు ఎప్పుడైతే ముఖ్యమంత్రి గారు ఎప్పుడు నేను కేసీఆర్ గారు ఆనవాళ్ళు లేకుండా చేస్తా అని చెప్తారో, ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా కేసీఆర్ గారు పెట్టిన రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా మూసివేయడానికి ఏమన్నా ప్రయత్నం జరుగుతుందా అని అనుమానం వస్తూ ఉంది అందరికీ. అందుకొరకే ఇంత పట్టింపు లేకుండా ఇంత నిర్లక్ష్యంగా స్కూల్ యాజమాన్యం కానీ స్కూల్ అథారిటీస్ కానీ అంద ఏ ఒక్క మంత్రి కూడా ఇప్పటివరకు వీళ్ళకి రెస్పాండ్ అవ్వలేదంటే అందరికీ అనుమానం వస్తూ ఉంది. దయచేసి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా, రెసిడెన్షియల్ స్కూల్స్కి వచ్చే పిల్లలందరూ కూడా వాళ్ళ తల్లిదండ్రులు కష్టపడి చాలామంది కూలీనాలు చేసుకునే వాళ్ళు. ఇప్పుడు చెప్పిన నేను ఇద్దరు విద్యార్థులు చనిపోయిన విద్యార్థులు, ఒక విద్యార్థి తండ్రి దుబాయ్లో కూలీ పని చేస్తూ ఉన్నాడు, ఇంకో విద్యార్థి తండ్రి ఇక్కడ కూలీ పని చేసుకుంటా ఉన్నాడు. రెసిడెన్షియల్ స్కూల్స్లో వాళ్ళకి మంచి ఫుడ్, మంచి ఆహారము, మంచి విద్య కూడా లభిస్తూ ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా రెసిడెన్షియల్ స్కూల్లో విద్యార్థులందరూ కమ్యూనిటీ డెవలప్మెంట్ అంటే వాళ్ళకి కావాల్సిన మంచి మోరల్స్ కానీ ఎలా కమ్యూనిటీలో ఎలా మెలగాలో కానీ నేర్చుకుంటారు. నేను కూడా ఎల్కేజీ నుండి హాస్టల్లో చదువుకున్న విద్యార్థిని కాబట్టి దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, హాస్టల్స్ని నెగ్లెక్ట్ చేయకండి. హాస్టల్స్లో మంచి విద్య లభిస్తుంది, మంచి ఆహారం లభిస్తుంది, మంచి పోషకాహారం లభిస్తాయి, మంచి మంచి మోరల్స్, విద్యార్థులు మంచి విద్యార్థుల్లా తయారవుతారు. సో దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఆ అనుమానాలు రాకుండా విద్యార్థుల్ని మళ్ళొకసారి మీరు మన పిల్లలాగా కన్సిడర్ చేసి ఈ హాస్టల్స్ అన్నింటిలో కూడా ఇమ్మీడియట్గా మా కమిటీస్ పెట్టేసి ఇమ్మీడియట్గా ఎంక్వైరీ ఆర్డర్ చేసి ఎందుకు ఇలా జరుగుతున్నాయో భవిష్యత్తులో జరగకుండా చూడాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. Thank you.
ఇప్పుడు అన్న
చెప్పండి.
గత పది సంవత్సరాలుగా విద్యను దూరం చేసింది, క్వాలిటీ విద్య వేయడంలో బీఆర్ఎస్ ప్రభుత్వం వైఫల్యం చెందిందని చెప్పి ఎంఐఎం ఎమ్మెల్యే కూడా చెప్పారు. అట్ the same time మొన్న అసెంబ్లీ హాల్లో కాంగ్రెస్ కూడా అదే చెప్పింది. అందుకే మేము సెమీ రెసిడెన్షియల్ తీసుకొస్తున్నాం, ఒక ఎడ్యుకేషన్ హబ్ని క్రియేట్ చేస్తున్నాం. మీరు ఇందాక అన్నట్టుగా లింగ భేదం లేకుండా ఒక మంచి ఎన్విరాన్మెంట్లో తీసుకురావాలనేది మాది కూడా ఎజెండా అని చెప్పి ప్రభుత్వం చెప్తుంది.
మీరేమో మరణాలు జరుగుతున్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగా లేదు అని ఎట్లా చూస్తారు?
ముఖ్యమంత్రి గారు అన్నిట్లో అన్ని అన్ని విషయాలు మాట్లాడినట్టే ఈ విద్య మీద కూడా కొద్దిగా బురద జల్లినారు. నిజానికి చెప్పాలంటే రెసిడెన్షియల్ స్కూల్స్, నేను కూడా ఎందుకంటే హాస్టల్ రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకున్నాను జీవితం అంతా, చెప్పేది ఎల్కేజీ నుండి రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకున్న విద్యార్థిని నేను. విప్లవాత్మకమైన మార్పు నిజంగా చెప్తా ఉన్నాను. ఎందుకు చెప్తా ఉన్నానంటే మీరు చూస్తే గత ఐదారేళ్లలో ఈ రెసిడెన్షియల్ స్కూల్ నుంచి చదివిన విద్యార్థులు ఐఐటీలు, ఎంబీబీఎస్ సీట్లు, ఐఐఎంలు పోయినారు మన విద్యార్థులు. ఇదే విద్యార్థులు ఇంటి దగ్గర ఉండి చదువుకుని ఉంటే వందకు వంద శాతం ఈ అచీవ్మెంట్ వచ్చేది కాదు. ఎప్పుడు వినని విధంగా ఇంత బ్రహ్మాండంగా రెసిడెన్షియల్ స్కూల్స్. ఇంకొకటి చెప్తాను, ఈ మధ్య ఇవి జరుగుతున్నాయి తప్ప మీరు గత పదేళ్ళు చూస్తే గత పదేళ్ళలో ఏ రెసిడెన్షియల్ స్కూల్లో మీరు ఈ news వినలేదు, ఎప్పుడు ఈ సమాచారం వినలేదు. మీరు అన్నట్టు వాళ్ళు నిజంగానే ఏమన్నా, ఇప్పుడు చెప్పాను కదా మీకు ఇంతకుముందే, బయట అనుమానాలు వ్యక్తమవుతా ఉన్నాయి. ఏమని అనుమానాలు వ్యక్తమవుతా ఉన్నాయి? కేసీఆర్ గారు ఆనవాళ్ళు లేకుండా చేయాలంటే ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా బంద్ చేయాలి. ఎందుకంటే బ్రహ్మాండంగా ఇప్పుడు దగ్గర దగ్గర ఐదు లక్షల మంది విద్యార్థులు ఈ రెసిడెన్షియల్ స్కూల్స్లో ఉన్నారు. ఇప్పుడు పన్నెండు వందల రెసిడెన్షియల్ స్కూల్లో ఐదు ఐదు లక్షల యాభై వేల నుంచి ఆరు లక్షల మంది ఈ రెసిడెన్షియల్ స్కూల్లో చదువుతా ఉన్నారు విద్యార్థులు. మా అనుమానం ఏంటంటే, ఏదో మా ఇంతకుముందు సామెత ఉంది కదా, కుక్కని చంపాలంటే ఫస్ట్ పిచ్చి కుక్క అని చెప్పాలని చెప్పేసి. సో ఇలా ఈ ఈ విధంగా ఇంత బాధ్యతారహితంగా వహించి ఏమైనా కానివ్వండి, రేపొద్దున ఈ సాకు చూపెట్టి ఈ స్కూల్ బంద్ చేద్దామా అన్న ఆలోచన ఏమైనా ఉందా అని చెప్పి అందుకే భయం అవుతుంది తప్ప, ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ వల్ల ఇవాళ చెప్తా ఉన్నాను మీకు. మొన్న ఒకసారి నేనే అడిగి ఇక్కడ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్తో మాట్లాడాను. మూడు వేల సీట్లు మిగిలింటే ఎంతమంది రాశారు తెలుసా ఎగ్జామ్ రెసిడెన్షియల్ స్కూల్కి? మూడు వేల సీట్లు మిగిలింటే అంట లక్ష మంది ఎగ్జామ్ రాశారు. సో మీకు అర్థమైందా ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్న డిమాండ్ ఇవాళ ఎందుకు వస్తా ఉంది డిమాండ్ ఇవాళ రెసిడెన్షియల్ స్కూల్స్కి? ఎందుకంటే మంచి విద్య, మంచి విద్యార్థులు తయారవుతున్నారు అక్కడ నుంచి, మంచి ఫుడ్ దొరుకుతూ ఉంది. మొత్తం వాళ్ళ వాళ్ళ బుక్స్ దగ్గర నుండి వాళ్ళ స్కూల్ డ్రెస్సెస్ దగ్గర నుండి గవర్నమెంట్ మీ అందరికీ కూడా తెలుసు దగ్గర దగ్గర లక్ష ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టింది ఒక్కొక్క విద్యార్థి మీద సంవత్సరానికి. బ్రహ్మాండమైన రెసిడెన్షియల్ స్కూల్స్ వంద శాతం ఇప్పుడు గవర్నమెంట్ నిర్లక్ష్యం చేస్తా ఉంది తప్ప ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ కాన్సెప్ట్ కానీ ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ నుంచి వచ్చిన విద్యార్థులు కానీ బ్రహ్మాండంగా ఇవాళ లైఫ్లో సక్సెస్ఫుల్ అవుతా ఉన్నారు. సో అందుకొరకే ఆ అపోహలొద్దు, మనకు తప్పకుండా రెసిడెన్షియల్ స్కూల్స్ అవసరము. ఇవాళ చెప్తా ఉన్నాను నేను, నా కాన్స్టిట్యున్సీలో ఇవాళ మొన్న సీట్ రాకుండా దగ్గర దగ్గర ఆరు వందల మంది ఇంకా సార్ మాకు సీట్ ఇప్పించండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తారు. అంటే సీట్ రాని వాళ్ళు, సీట్ వచ్చిన వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు, సీట్ రాని వాళ్ళే ఇంకా ఆరు వందల మంది నా దగ్గర లిస్ట్ ఉంది ఇప్పుడు కూడా, వాళ్ళందరూ కూడా రెసిడెన్షియల్ స్కూల్లో సీట్ ఇప్పించమని రిక్వెస్ట్ చేస్తున్నారు. సో రెసిడెన్షియల్ స్కూల్స్ మంచి కాన్సెప్ట్, బ్రహ్మాండమైన విద్యార్థులు తయారవుతున్నారు కాబట్టి తప్పకుండా ఉండాలి. ఇది గవర్నమెంట్ ఆ ఆలోచన విధానం తప్పు చేసు మార్పాలి. ఇంకొకటి, ముఖ్యమంత్రి గారు చెప్తూ చెప్తూ ఏదో ఒక ఉదాహరణ చెప్పాలని చెప్పి ఒక ఒక పేపర్ వచ్చింది ఇవాళ రేపు అని చెప్పి, ఆ పేపర్ని ముందర పెట్టమని చెప్పండి, ఏ పేపర్లో వచ్చిందో రెసిడెన్షియల్ స్కూల్స్లో ఎడ్యుకేషన్ బాగాలేదని చెప్పేసి. అది నిజంగా మనం ముందర పెట్టి ఆ తర్వాత దాని గురించి డిస్కషన్ చేద్దాం. సో తప్పకుండా రెసిడెన్షియల్ స్కూల్స్ అవసరము, ఉండాలి, దాన్ని జాగ్రత్తగా వీళ్ళు మెయింటైన్ చేయాలి, అంతే నా రిక్వెస్ట్.
ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ముఖ్యమంత్రి అమెరికా గారు అమెరికా పోయినరు. నాకున్న సమాచారం మేరకు అసలు ఈ ప్రభుత్వం మొత్తం కూడా అమెరికా నుంచి నడుస్తున్న విధంగా ఉన్నదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అసలు నాకున్న సమాచారం మేరకు ఏనాడు కూడా ముఖ్యమంత్రి గారు, చీఫ్ సెక్రటరీ గారు, ఫైనాన్స్ సెక్రటరీ గారు ముగ్గురు కలిసి పోయిన చరిత్ర నాకు తెలిసి నాకున్న సమాచారం మేరకు ఎన్నడూ కూడా లేదు. అసలు ఈ గవర్నమెంట్ ఉన్నదా లేదా, ఇలా బాధ్యతగా ఈడేమన్నా అయితే గిట్లా ఇప్పుడు గురుకులం గురించి చెప్పారు, దీనికి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇవ్వాలి. ఎవరు ఇవ్వాలి? సెక్రటరీ, ఫైనాన్స్ సెక్రటరీ గారు ఇవ్వాలి. ఎక్కడున్నారు ఫైనాన్స్ సెక్రటరీ గారు? అమెరికాలో ఉన్నారు. ఫ్లైట్లో పోయినరు. ఇలా జుమ్మని తీసుకొని పోయి మంచిగా ఇట్లా ఎగురుకుంటా జుమ్మని పోయి మన ముఖ్యమంత్రి గారు, చీఫ్ సెక్రటరీ గారు, ఫైనాన్స్ సెక్రటరీ గారు పోయి అమెరికాలో ఉన్నారు. నేను ఒక్కటే అడుగుతున్నా ఈ ముఖ్యమంత్రి గారిని, మీరేమన్నా అమెరికా ప్రెసిడెంట్ కాంటెస్ట్ చేద్దామని ఆలోచనలో ఉన్నారా అని అడుగుతా ఉన్నాను రేవంత్ రెడ్డి గారిని. అసలు ఈ ఇక్కడ ప్రజలందరూ ఇబ్బంది పడుతూ ఉంటే ఎంజిఎం హాస్పిటల్లో నిన్న కుక్కలు కరిచి ఒక చిన్నారి పుట్టిన అబ్బాయిని చంపేసినాయి అని వస్తూ ఉంటే ఒక్కరు కూడా స్పందించరే. అసలు ఈ ముఖ్యమంత్రి గారిని ఇంకో ప్రశ్న నేను అడగాలన్నా అనుకుంటున్నాను. తను ఏమన్నాడు? తను పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఎన్ఆర్ఐలని ఏమన్నాడు? నాన్ రిలయబుల్ ఇండియన్స్ అన్నాడు. మరి అదే ఎన్ఆర్ఐల దగ్గరికి ఎలా పోయినావు కదా నువ్వు, మరి వాళ్ళు రా నాన్ రిలయబుల్ ఇండియన్సేనా? మరి మీరు నాన్ రిలయబుల్ ఇండియన్స్ దగ్గరికి పోయినప్పుడు నాకు కొందరు అమెరికా నుంచి నా ఉన్న ఫ్రెండ్స్ కానీ నా కజిన్స్ కానీ ఫోన్ చేస్తూ ఉన్నారు, మరి మమ్మల్ని ఈయన నాన్ రిలయబుల్ ఇండియన్స్ అని ఆనాడు అని ఇవాళ నా దగ్గర మా దగ్గరికే వస్తున్నాడు కదా, మరి ఈ రేవంత్ రెడ్డి గారైన నాన్ రిలయబుల్ ఇండియన్ని మేమెట్లా నమ్మి పెట్టుబడులు పెట్టాలి అని ఇవాళ అమెరికాలో ఇదొక పెద్ద చర్చ అయిపోయిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వాస్తవంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డి గారు కేవలం షో పుటప్కి పోతా ఉన్నాడు తప్పితే ఆడ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చేది లేదు, ఏం లేదు. మొన్న గోడీ వచ్చింది, ఎనిమిది వేల కోట్లు తెచ్చిన దావోస్ నుంచి చెప్పిండు. ఇవాళ గోడీ లేదు, బోడీ లేదు. ఈయన అన్ని బోడి మాటలు పెట్టుడు, బోడి మాటలు చెప్పుడు తప్పితే ఆడ గోడీలా గోడీకి ఉన్న ఇన్వెస్ట్మెంటే వాళ్ళకి టర్న్ ఓవరే లేదు, ఎనిమిది వేల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ వచ్చిందని చెప్పిండు. ఇది స్వయంగా ఇది స్వయంగా మా మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారే చెప్పారు అసెంబ్లీలో. అసలు గోడీ అనే దానికి దానికి టర్న్ ఓవరే లేదు, ఎనిమిది వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్ వచ్చిందని ఎట్లా వచ్చిందని చెప్పండి అని చెప్పిండు. అంటే రేవంత్ రెడ్డి గారు చేసే పనులేంది?
గోడి వచ్చిందని చెప్పుడు, ఆ గో అన్ని బోడి మాటలు చెప్పుడు, నంబర్ వన్. నంబర్ టూ, రెండోది వాళ్ళు ఏం చేసిండు, వాళ్ళ తమ్ముని కంప వాళ్ళ తమ్ముడు ఒక కంపెనీ పదిహేను రోజుల ముందు ఫ్లోట్ చేసి ఈ ఆయన సంపాదించిన అక్రమ సొమ్ము, మళ్ళా చెప్తున్నా, ఆయన సంపాదించిన పది నెలల్లో సంపాదించిన అక్రమ సొమ్ముని కన్వర్ట్ చేసుకోవడానికి పదిహేను రోజుల క్రితం ఒక కంపెనీ ఫ్లోట్ చేసి ఫ్లోట్ చేసి ఇన్వెస్ట్మెంట్లు వచ్చినాయి అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఇవాళ కావాలంటే ఆ బర్రె నీడనే కొనుక్కోవచ్చు. ఆ బర్రె ఎక్కడైతే ఐదు లీటర్ల పాలు ఇస్తుంది, ఆ బర్రె నీడనే కొనుక్కోవచ్చు. ఆ బర్రె అమెరికా బర్రె అని చెప్పి ఇది యాభై లీటర్ల పాలు ఇస్తుంది రాబాయ్ అని చెప్పి అమ్ముతా ఉన్నాడు. అంటే ఎవరిని పిచ్చోళ్ళని చేస్తున్నావు, ఎన్ని రోజులు పిచ్చోళ్ళని చేస్తావు, ఇది ఏం పద్ధతి అని నేను ఈ ముఖ్యమంత్రి గారు నేను అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు మీరు అనుకుంటున్నట్టు పిల్లు పిల్లి పాలు కళ్ళు మూసుకొని పాలు తాగి అని ఆయన ఎవ్వరు చూస్తలేరని అనుకుంటున్నట్టు. తెలంగాణ ప్రజలు మీరు చేసే ప్రతి పనిని గమనిస్తూ ఉన్నారు. ఇంకా ఎంత సిగ్గుమాలిన స్టేట్మెంట్ అంటే నిన్న వాళ్ళ సెక్రటరీయో వాళ్ళ నిన్న వాళ్ళ గాంధీ భవన్ నుంచి మాట్లాడుతున్నాడు. అవును, మా ముఖ్య ముఖ్యమంత్రి గారి తమ్ముడు పెట్టిండు కంపెనీ, ఓ కంపెనీ వెయ్యి కోట్లు పెడతా అంటుండు. ఏమి వెయ్యి కోట్లు? నీ కంపెనీ ఎక్కడిది, నీ కంపెనీ టర్న్ ఓవర్ ఎక్కడిది, ఆ వెయ్యి కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఏడు నుంచి పెట్టినావు? ఇంత సిగ్గుమాలినగా దయచేసి తెలంగాణ ప్రజలందరినీ కూడా గమనించమని కోరుతా ఉన్నాను. అసలు ఆ కంపెనీ ఫ్లోట్ అయిందే పదిహేను రోజులల్లా, పదిహేను రోజులల్లా వెయ్యి కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ ఎక్కడి నుంచి పెడతారు? దయచేసి ఆలోచన చేయండి అని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అంటే ఇది వెయ్యి కోట్ల రూపాయల స్కాము, ఖచ్చితంగా ఇది చాలా పెద్ద స్కాము. నేను దయచేసి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాను, నరేంద్ర మోడీ గారిని కూడా కోరుతా ఉన్నాను, దీని మీద మీరు ఖచ్చితంగా ఈడీ ఎంక్వైరీ చేయాల్సిందే. దీని మీద పెద్ద మనీ లాండరింగ్ అయింది దీంట్లో, దీంట్లో ఖచ్చితంగా నాకు అనుమానం ఉంది. ఎందుకంటే మీరు ఆలోచన చేయండి, పదిహేను రోజులల్లా కంపెనీ ఫ్లోట్ చేసి పదిహేను రోజులల్లా వెయ్యి కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ చేసినామని అంటే ఇది స్కామా కాదా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. మరి ఈ పదిహేను పదిహేను కో పదిహేను రోజుల వెయ్యి కోట్ల ఇన్వెస్ట్మెంట్ చేసే అన్ని పైసలు వస్తే అది ఏం మంత్రం ఉన్నదో నాకు చెప్తావా కొంచెం? మరి మీరు కూడా మా ఉన్న మాజీ మంత్రుల్లాగా మీరు కూడా ఏమైనా బంగారు గుడ్లు కానీ లేకుంటే బంగారు భూములు కానీ ఏమైనా తయారు చేసిర్రా? మరి మాకైతే అర్థమవుతలేదు. ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ జరగాలి. This is a very very serious issue. This is a serious concern for the state of Telangana. ఇది చాలా సీరియస్ ఇష్యూ. ఎందుకంటే ఇలా ఎంత అవినీతి జరుపుతున్నాడు. పది పది రోజులు కాలే, మా మొన్న క్రిషాంక్ గారు చెప్పినట్టు పది రోజులు కాలే ఏడు స్కాముల, ఇంత సిగ్గుమాలిన చర్య అని చెప్పి నేను మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజలకి తెలియజేస్తూ, మరియు దాంతోపాటు ఖచ్చితంగా నేను కోరుతా ఉన్నాను, అసలు మెడికల్ డిపార్ట్మెంట్ ఉన్నదా లేదా? అసలు హెల్త్ మినిస్టర్ గారు ఉన్నారా లేదా? అసలు ఈ ముఖ్యమంత్రి గారు ఉన్నారా లేదా? అసలు నాది నా హుజురాబాద్ నియోజకవర్గంలో హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ ఉంటుంది, అద్భుతంగా నడుస్తుంది. మా కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు, మా ప్రభుత్వం ఉన్నప్పుడు మేము నెలకి రెండు వందల డెలివరీలు చేసేది. హుజురాబాద్లో రెండు వందల ఫ్రీ డెలివరీ చేసి కేసీఆర్ కిట్ ఇచ్చి, ఇలా మగబిడ్డ పుడితే పన్నెండు వేలు, ఆడబిడ్డ పుడితే పదమూడు వేలు ఇచ్చి ఆ తల్లి బిడ్డల్ని ఇద్దరిని క్షేమంగా ఇంటికాడ దింపి వచ్చేది కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు. ఇవాళ ఎంత బాధ అనిపిస్తుందంటే, ఆ హుజురాబాద్ హాస్పిటల్కి పోతే మొన్న హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ ఒక్క బెడ్లో నలుగురు పేషెంట్స్ ఉన్నారు. మొత్తం హండ్రెడ్ బెడ్ హాస్పిటల్లో నలుగురు పేషెంట్స్ ఉన్నారు కేవలం. ఎందుకున్నారు అని అంటే, ఇలా కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఆరుగురు గైనకాలజిస్టులు ఉండే, ఇలా కేవలం ఒక్కరే ఉన్నారు. ఇలా ఆ రోజు ఇద్దరు జనరల్ సర్జన్లు ఉండే, ఇలా ట్రాన్స్ఫర్ చేసి సున్నా చేసిండ్రు. ఇలా ఐదుగురు అనెస్థీషియాలు ఉండే, ఇవాళ కేవలం ఇద్దరు అనెస్థీషియాలు మాత్రమే ఉన్నారు. ఇవాళ ఈఎన్టీ ఉండే, ఇవాళ ఈఎన్టీ లేకుండా చేసిండ్రు. ఇవాళ ఈ పరిస్థితి ఎందుకు తీసుకొని వస్తున్నారని నేను అడుగుతా ఉన్నాను. నా హుజురాబాద్ నియోజకవర్గంలో ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు, దయచేసి అర్థం చేసుకోండి. ఆ రోజు గైనకాలజిస్టులు ఆరుగురు ఉంటే ఒక్కరికి తీసుకొని వచ్చిండ్రు, ఆర్థో ఒక్కరు ఉంటే సున్నాకి తీసుకొని వచ్చిండ్రు, జనరల్ సర్జన్స్ ఇద్దరు ఉంటే సున్నాకి తీసుకొని వచ్చిండ్రు, అనెస్థీషియా ఐదుగురు ఉంటే ఇద్దరికి తీసుకొని వచ్చిండ్రు, ఈఎన్టీ ఒక్కరుంటే సున్నాకి తీసుకొని వచ్చిండ్రు. మరి పేషెంట్స్ ఎట్లా రావాలని నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా మా జమ్మికుంట హాస్పిటల్లో కూడా డెబ్బై నుంచి వంద డెలివరీలు ఫ్రీగా చేసేది. ఇలా డెలివరీలు ఫ్రీగా చేసేది. ఇలా జమ్మికుంట హాస్పిటల్లో కూడా గైనకాలజిస్ట్ని తీసేస్తే ఇలా మొత్తం క్లోజ్ అయింది, సున్నాకు వచ్చింది. చాలా బాధ అనిపిస్తూ ఉంది. దయచేసి ప్రభుత్వానికి నా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజల పక్షాన మీకు దండం పెట్టి చెప్తున్నాయా, దయచేసి నా మీద కోపమున్నా, కేసీఆర్ గారి మీద కోపమున్నా, కేటీఆర్ గారి మీద కోపమున్నా, harish rao గారి మీద కోపమున్నా మా మీద తీర్చుకోండి తప్పితే మా ప్రజల మీద తీసుకోకుండా మీ దండం పెట్టి చెప్తున్నాం. ఇలా ఒక్క డెలివరీ చేయాలంటే ప్రైవేట్ హాస్పిటల్లో ముప్పై వేల నుంచి లక్ష రూపాయల వరకు తీసుకుంటున్నారు. పేదోడు ఏడు నుంచి పెట్టుకుంటాడు? ఇలా అదే విధంగా ఇలా గవర్నమెంట్ హాస్పిటల్ అయితే ఫ్రీగా డెలివరీ అవుతుంది. కేసీఆర్ గారి సమ ఉన్నప్పుడు ఫ్రీగా డెలివరీ చేసేది. మీకు కేసీఆర్ గారి పేరు ఇష్టం లేకపోతే కేసీఆర్ గారి పేరు పెట్టుకోకండి, ఇంకో పేరు పెట్టుకోండి. ఇలా అద్భుతమైన పథకం అది. కేసీఆర్ కిట్ అనేది అద్భుతమైన పథకము. మీరు రాజీవ్ గాంధీ గారి పేరు పెట్టుకుంటారా, ఇందిరమ్మ పేరు పెట్టుకుంటారా, లేకుంటే రేవంత్ రెడ్డి గారి పేరే పెట్టుకుంటారా, పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు. కానీ ఆ పథకం అనేది దయచేసి మీకు దండం పెట్టి చెప్తా ఉన్నాను, డాక్టర్స్ని ఇవ్వండి, ఆ పథకాన్ని కంటిన్యూ చేయండి అని చెప్పి ఈ మీడియా ద్వారా యావత్ తెలంగాణ ప్రజల పక్షాన మీకు దండం పెట్టి చెప్తా ఉన్నాను, ప్రజలని ఇబ్బంది పెట్టకండి. అదేవిధంగా కంటి వెలుగు అని ఒక చాలా గొప్ప పథకం ఈ భారతదేశమే మొత్తం తిరిగి చూసేలాగా కేసీఆర్ గారు దాన్ని లాంచ్ చేసారు ఐదుగురు ముఖ్యమంత్రితో ఈ భారతదేశంలో. ఇలా కోటి మంది పైచిలుకు ఇలా కంటి వెలుగు అనేది వాళ్ళ కళ్ళు చూసి అద్భుతంగా వాళ్ళ కళ్ళ ప్రాబ్లం ఉంటే అద్భుతమైన సర్జరీలు చేయించినాం, ఫ్రీగా అద్దాలు ఇచ్చినాము, వాళ్ళ ఫ్రీగా ఐ డ్రాప్స్, మెడిసిన్స్ కళ్ళకు సంబంధించినవి చేసినాము, క్యాట్రాక్ట్ సర్జరీలు చేసినాము, ఇవన్నీ చేసినాము. ఎందుకు బంద్ చేస్తుర్రు? మీ ప్రాబ్లం ఏంది భయ? నాకు అర్థమైతలేదు. ఎందుకు తెలంగాణ ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు? ఇలా అవ్వలని తాతలని వాళ్ళని పిల్లలు చూసుకోకపోతే కేసీఆర్ గారు వాళ్ళ పెద్ద మనవన్లాగా పెద్ద కొడుకులాగా వాళ్ళ అవ్వలని తాతల కోసము ఇబ్బంది అవుతుంది, పిల్లలు చూసుకుంటలేరు అన్న గొప్ప ఆలోచనతోని వాళ్ళకి కంటి ఆపరేషన్లు చేయించిండ్రు, వాళ్ళకి అద్దాలు చెక్ చేయించి ఫ్రీగా వాళ్ళకి సైట్ వస్తే అద్దాలు అద్భుతమైన అద్దాలు తెప్పించి ఇచ్చిండ్రు. ఎందుకు భయ మీకు ఈ కోపం? ఎందుకు ఈ హరాస్మెంట్ చేస్తున్నారు జనాలని? వాళ్ళు ప్రజలు చేసిన తప్పేంది? మీకు ఓట్లేసి మిమ్మల్ని ముఖ్యమంత్రి చేసి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చుడేనా ప్రభుత్వం? ఇవాళ ప్రజలు చేసిన తప్పు ఏంటిది అసలు? మీ బాధ ఏంది? మీరు ముఖ్యమంత్రి అయిపోయినరు, మీ ప్రభుత్వం వచ్చింది, మీరు దించాలనుకున్న కేసీఆర్ గారిని దించిండ్రు, అయిపోయింది. అరే మీరు పనులు చేయరాదు రూపాయి ప్రజలకి, పనులు చేయకుండా ఈ హరాస్మెంట్ ఎందుకు చేస్తున్నారు ప్రజల్ని? కడుపు రగిలిపోతా ఉంది. దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, మీకు డిమాండ్ చేస్తూ ఉన్నాను, ప్రజల్ని ఇబ్బంది పెట్టొద్దు అని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్. ఇంతకుముందు మా తమ్ముడు ఒకడు అడిగిండు, నేను నీకు సవాల్ విసురుతున్నా భయ్యా, స్కూళ్ళ గురించి అడిగినా మా మా అన్న కూడా చెప్పిండు, ఈ భారతదేశంలోనే ఈ మాట్లాడేటోడు వంద మాట్లాడతాడు, సొయ్యి లేకుండా మాట్లాడి మాట్లాడడానికే గాలి మాటలు మాట్లాడుతున్నాడు. నేను సవాల్ విసురుతా ఉన్నా ఈ వేదిక మీద నుంచి, ఈ భారతదేశంలో ఏ కాంగ్రెస్ పరిపాలిస్తున్న రాష్ట్రమైనా కానివ్వండి, బీజేపీ పరిపాలిస్తున్న రాష్ట్రమైనా కానివ్వండి, తెలంగాణ కేసీఆర్ గారు ఇచ్చిన దానికంటే బెస్ట్ ఎడ్యుకేషన్ చూపిస్తే నా ముక్కు భూమికి రాపి క్షమాపణ చెప్తా. భారతదేశంలో ఎక్కడ లేని విధంగా వెయ్యి గురుకుల స్కూల్ వెయ్యి గురుకుల స్కూళ్ళని నిర్మాణించి ఒక్కొక్క విద్యార్థి మీద లక్ష ఇరవై ఐదు వేల రూపాయల ఖర్చు పెడుతుండ్రు. ఇలా కేసీఆర్ గారు మాత్రమే. దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా భయ, కమలాపూర్లో కూడా మా దగ్గర గురుకులం స్కూల్లో ఉంది. Any international school you take, either you take Indus, you take Aga Khan, you take Srinidhi International School, our N J P school is on par with any international school in this state or in this country. This is the truth of life. నువ్వు మాట్లాడంగానే ఏదో అయ్యేది కాదు కదా. ఇలా నేను నీకు చెప్తున్నా బ్రదర్, నా కాన్స్టిట్యున్సీ నుంచి సీట్లు అన్నీ ఆన్లైన్ అయినాయి. నేను దాదాపు రెండు వేల మందికి లెటర్లు ఇచ్చిన సీట్లు ఇవ్వమని.
ఎంత డిమాండ్ ఉంది? One is to hundred demand ఉంది ఇవాళ పరిస్థితి ఇలా గురుకుల school. This is the truth, this is the fact. ఇలా దాదాపు ఆరు లక్షల యాభై వేల మందికి ఇలా లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు పెడుతుంది ఏకైక ప్రభుత్వము, అది కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన స్కూలు, రెసిడెన్షియల్ స్కూలు. ఆ పథకము అద్భుతమైన పథకం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇలా వాస్తవంగా మా వాడు మాట్లాడిన కాబట్టి నేను ఎక్కువ మాట్లాడలే, కానీ వాస్తవంగా నిజంగా బాధాకరమైన విషయం తను చెప్పింది. మరి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇట్లాంటి ఇన్సిడెంట్లు ఎందుకు కాలేదు పది సంవత్సరాలలో? ఇవాళ ఎందుకు అవుతున్నాయి? ఎందుకంటే ఎవరికి ఏం తెలియదు, ఎవరికి సొయ్యలేదు, ఎవరికి ఏం తెలియదు, అసలు సొయ్యలేదు ఎవరికి. అసలు ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నాడా అండి? Where is the education minister? Yeah ఆత్మహత్యలు అవుతుంటే who is the education minister? Honourable chief minister గారు education minister, where are you? ఈడ పిల్లలు చచ్చిపోతుంటే నువ్వు పోయి జల్సాలు చేస్తున్నావు అమెరికాలో. ఇక ఇంకొక మంత్రి నిన్న మాట్లాడతాడు, ఇలా మేము ఇన్వెస్ట్మెంట్లు తెచ్చినప్పుడు ఏమైనా చేస్తా. అరే మీ లెక్క మేము డ్రామాలు చేయలేదయా. బాజాబ్తు ఇన్వెస్ట్మెంట్లు కే కే బాజాబ్తు ఇన్వెస్ట్మెంట్లు కేటీఆర్ గారు బయటికి పోయినప్పుడు ఈ గోడి బోడీ లాంటి కంపెనీలు తీసుకురాలేదు, జబర్దస్త్ కంపెనీలు తీసుకొచ్చినాం, ఫాక్స్కాన్ ఫాక్స్కాన్ని తీసుకొచ్చినాం, అమెజాన్ని తీసుకొని వచ్చిండు, అద్భుతమైన తీసుకొని వచ్చిండు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసిండు, అద్భుతమైన జాబులు క్రియేట్ చేసిండు. ఇది వాస్తవం కాదా? మీ లెక్క డ్రామాలు చేయలేమేం. మీరు ఈ పది నెలలు అవుతుంది, ఒక్క గవర్నమెంట్ జాబ్ అన్నా మీరు ఇచ్చిర్రా? ఒక్క ప్రైవేట్ జాబ్ అన్నా మీరు ఇచ్చిర్రా? మీ లెక్క యాక్షన్లు చేయలే మా కేటీఆర్ గారు. బాజాబ్తు మా కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారు భారతదేశంలో ఏ రాష్ట్రంలో చేయని విధంగా ఇలా పది లక్షల IT జాబులు కూడా కేటీఆర్ గారు తీసుకొచ్చి ఇలా యువతనికి ఇచ్చి కాపాడుకుంది. వాస్తవం కాదా? మీరు వాస్తవం మీరు అబద్ధాలు చెప్పి మీరు ఏదో ఉప ఉపన్యాసాలు ఇచ్చి బోర్డు ఉపన్యాసాలు ఇచ్చి యాక్షన్ చేస్తే యాక్షన్ అయిపోతుంది. Is is not the truth. ఎలా జనాలు నవ్వుకుంటారు. మొన్న కేటీఆర్ గారి ఇంగ్లీష్ మీద ఒక కామెంట్ చేసిండు నేను, ఏంటిదో ఏంటిదో కామెంట్ చేసిండు, నవ్వుకుంటారు ఆ ముఖ్యమంత్రి గారిని మీద. ఎలా just because you don't know to speak English, ఎలా you are making your absolute. నీకు జెలసి, కేటీఆర్ గారి మీద జెలసి కనబడుతుందని మొత్తం ప్రజలు యావత్ తెలంగాణలో ఉన్న ప్రతి మనిషి నవ్వుకుర్రు నీ మీద ఇష్యూలా. ఇది నిజం కాదా? ఇది అసలు తెలంగాణ కాదు, ప్రపంచం మొత్తం నవ్వుకుంది. ఇలా కేటీఆర్ గారు ఎంత అద్భుతమైన పేరు తెస్తా ఉన్నారు, ఇలా ఎంత అద్భుతంగా మాట్లాడతారు. నువ్వు నీకు ఇంగ్లీష్ రాకపోతే ట్యూటర్ని పెట్టుకొని నేర్చుకొని ఆయనను చూసి ఈర్చపడకు, ఇంకా ఆయన కంటే ఇంకా మంచిగా చేయాలనేది నేర్చుకో, ఇంకా మంచిగా మాట్లాడు ఇంగ్లీష్. నీ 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 ఇంగ్లీష్ చూసి దేవుడా దండం పెట్టాలి దావోస్లో ఒక్కొక్కడు ఉరికిండు, ఈ పరిస్థితి చేసుకొని వచ్చిండు. కాబట్టి నువ్వు కేటీఆర్ గారి మీద ఏడిసి ఏడవకు, దయచేసి కేటీఆర్ గారి మీద ఏడుసుడు బంద్ చేసి కేటీఆర్ గారు దిగిపోయారా బాబు. కేటీఆర్ గారు ఇప్పుడు ఒట్టి ఒక ఎమ్మెల్యే, కేసీఆర్ గారు కూడా దిగిపోయారు బాబు, ఇప్పుడు ఎమ్మెల్యే, ప్రతిపక్ష నాయకులు మేము మేము అంతే. ఇక నువ్వు ముఖ్యమంత్రి అయినా మీ ప్రభుత్వం వచ్చింది, మా మీద ఏడుసుడు బంద్ చేసి నువ్వు ఏం పని చేస్తావు పని చేయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
మీ హయాంలో అంటే జూన్ పది రెండు వేల ఇరవై రెండు భూమి బయోకెమికల్స్, ధాత్రి బయోసిలికాట్స్ ఈ రెండు కంపెనీస్ కూడా పన్నెండు వందల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడుతున్నామని చెప్పేసి జగిత్యాల జిల్లా చెట్ల మెట్లపూర్. కానీ ఆ సమయానికి ఆ కంపెనీలు రెండు కూడా రిజిస్టర్ కూడా కాలేదు.
ఎప్పుడు? జూన్.
జూన్ పది రెండు వేల ఇరవై రెండు నాడు.
సరే, దాని గురించి నాకు పెద్ద నాలెడ్జ్ లేదు తమ్మి, కానీ దాని గురించి కూడా నేను కనుక్కొని నెక్స్ట్ ప్రెస్ మీట్లో నీకు నేను జవాబు చెప్తా. Thank you very much.
నా ఇంకోటి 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 మీ మీ హయాంలో ఉన్న అంటే పది సంవత్సరాలు మిమ్మల్ని పొగిడిన party M I M party on record సభలో అదే విద్య గురించి ఆయన కూడా మాట్లాడింది. మరి దాన్ని
ఇగో భయ్యా, అక్బరుద్దీన్ గారు అంటే నాకు కూడా చాలా గౌరవం. వాస్తవంగా తను అద్భుతంగా మాట్లాడుతూ ఉంటారు. అదే అక్బరుద్దీన్ గారు కూడా అసెంబ్లీ సాక్షిగా ఏం చెప్పిండంటే, అసలు ఈ భారతదేశ చరిత్రలోనే ఎక్కడ లేని విధంగా అద్భుతమైన మైనార్టీ స్కూల్ పెట్టించి మహిళలను కూడా ఇలా చదివిస్తుండు కేసీఆర్ అని చెప్పిండు అదే అక్బరుద్దీన్ గారు. నువ్వు చరిత్ర చూసుకో, దాంట్లో చూసుకో. సరే, తనకే కొన్ని అప్లికేషన్లు ఉంటే ఉండొచ్చు, ఆ ఈడ అప్లికేషన్కి ఏదో వాళ్ళకి కృషి చేయడానికి అంటే అనొచ్చు, కానీ చరిత్ర చూడండి. అదే అక్బరుద్దీన్ గారు కూడా అదే మైనార్టీ స్కూల్స్ ఈ భారతదేశంలో కూడా మళ్ళా చెప్తున్నా, ఏ రాష్ట్రంలో కూడా కేసీఆర్ గారు చేసినట్టు చెయ్యలేదు అని అదే అక్బరుద్దీన్ గారు కూడా చెప్పిండ్రు. అదే చెప్తా ఉన్నాను. Thank you very much.